పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడునైన యేసుక్రీస్తుల వారి ప్రశస్తమైన నామంలో ఈ షార్ట్ వీడియో చూస్తున్న మీకందరికీ ఈ ఉదయకాలపు శుభములు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేను మరియు పదహారు వచనాలు. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి అంటున్నాడు. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, అపోస్తలుడైన పౌలు గారు ఈ వచనాన్ని ఎఫెసీ సంఘానికి వ్రాస్తూ కాస్త మీరు జాగ్రత్తగా ప్రవర్తించాలి అంటున్నాడు. ఎందుకంటే సృష్టి ఆరంభం నుంచి దేవుడు ప్రతిదీ చక్కగానే జరిగిస్తూ వచ్చాడు. ఆయన సృష్టించినటువంటి సృష్టిలో ప్రతి దినమును అది మంచిదిగానే ఉన్నట్లుగా ఆయన చూశాడు. అయితే పౌలు జీవించిన కాలానికి వచ్చినప్పుడు కాస్త మానవ ప్రవర్తనలో తేడా వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. పరిస్థితులు తారుమారైపోయినవి. మానవ వ్యవస్థ అంతా కూడా చిన్నాభిన్నమైపోయింది. దేవుని యొక్క లక్షణాలకు దూరంగా వెళ్ళిపోయింది. అందుకని ఏమంటున్నాడంటే దినాలన్నీ కూడా చెడ్డవిగా మారిపోయాయి. మీరు ఇప్పుడు ఏం చేయాలంటే దేవుడిచ్చే విలువైన సమయమును సద్వినియోగం చేసుకోవాలి అంటున్నాడు. పౌలు గారి సమయానికి ఇప్పుడు మనమున్న సమయానికి చూస్తే కూడా చాలా వ్యత్యాసం ఉంది. ప్రతిదినం పాపం పెరిగిపోతుంది, విచ్చలవిడితనం పెరిగిపోతుంది, దేవుని యొక్క చిత్తానికి మానవ వ్యవస్థ దూరంగా వెళ్ళిపోతుంది. క్రైస్తవులమైనటువంటి మనము దేవుని మహాకృపను బట్టి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరులోకి ప్రవేశించాము. గతం గతః రెండు వేల ఇరవై ఐదును మనం ఎలా మరి సద్వినియోగం చేసుకున్నామో మనకు తెలుసు. ఒకవేళ సద్వినియోగం చేసుకున్నట్లయితే ఈ ముందున్న రెండు వేల ఇరవై ఆరు మనం సద్వినియోగం చేసుకుందాం. ఎక్కడ కూడా సమయాన్ని దుర్వినియోగం చేసుకోకుండా అజ్ఞానుల వల్ల కాక మనం జ్ఞానుల వల్ల నడుచుకోవడానికి మనల్ని మనం సమర్పణ చేసుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. అందరికీ వందనాలు.